Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారు, మీ హృదయం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బంధం తిరిగి వస్తుంది. అదే కాదు, 2 శుభవార్తలు వింటారు. విన్న వెంటనే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. అక్టోబర్ చివరి వారం మీ జీవితాన్ని మార్చేలా ఉంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీకు ఎదురుగుండా ఉన్న అదృష్టాన్ని మిస్ అవ్వకండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరిగి రాబోయే బంధం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. గతంలో విడిపోయిన ఒక బంధం, అది ప్రేమ బంధం కావచ్చు, కుటుంబ బంధం కావచ్చు, లేదా స్నేహితుడితో జరిగిన దూరం కావచ్చు. అక్టోబర్ చివరి వారం శుక్రగ్రహం మీ రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ బంధం మళ్ళీ మీ జీవితంలోకి వస్తుంది. ఈసారి ఆ బంధం మరింత బలంగా, మరింత అర్థవంతంగా మారుతుంది. మీరు చూపిన సహనం, మీరు చేసిన ప్రార్థనలు ఫలితమిస్తాయి. ఈ బంధం తిరిగి రావడం వల్ల మీ మనసు హర్షంతో నిండిపోతుంది. అక్టోబర్ 17 తర్వాత సూర్యుడు తులారాశిలో నిత్య స్థితిలో ప్రవేశిస్తాడు. కానీ బృహస్పతి కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల మీ జీవితంలో ఒక పాత బంధం అనేది తిరిగి రాబోతుంది. ఇది ప్రేమ సంబంధం కావచ్చు, కుటుంబ బంధం కావచ్చు, లేదా స్నేహితుడితో జరిగిన దూరం కూడా కావచ్చు. ఈ బంధం తిరిగి రావడం వల్ల వీరు మానసికంగా స్థిరతను పొందుతారు. మార్క్స్ కూడా తులారాశిలో 26వ తేదీ వరకు ఉండడం వల్ల మీరు ఆ బంధాన్ని మంచిగా హ్యాండిల్ చేయగలుగుతారు. అలానే ఇక ఆ శుభవార్తలేంటో మనం ఇప్పుడు చూద్దాం. ఇక మొదటి శుభవార్త ఏంటంటే ఆర్థికంగా ఊపిరి పీల్చే అవకాశం. అనగా అక్టోబర్ 18 బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల మీ 10వ స్థానం బలపడుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు, వ్యాపార విస్తరణ, అనుకోని మాధ్యమాల నుండి మీకు డబ్బు అనేది లభిస్తుంది. అలానే వీనస్ 9వ తేదీ నుంచి కన్యా రాశిలో ఉండడం వలన మీ పాస్ట్లో ఏమన్నా మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడి ఉంటే గనక ఇప్పుడు అవన్నీ దూరమయ్యి మంచి ఫలితాలను ఇస్తాయని మనం చెప్పుకోవచ్చు. అలానే మీ చుట్టాల మీద ఎప్పుడో కానీ మీరు పెట్టిన పెట్టుబడులు వారు మోసం చేసి ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేసినట్లయితే ఈ కాలంలో వారి తప్పు వారు తెలుసుకుని వారి అంతట వారే వచ్చి ఆ అప్పుని తిరిగి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక రెండవ శుభవార్త ఏంటంటే శుభకార్యం అంటే కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుంది. అక్టోబర్ 21, 22, 26, 27 తేదీలు తులారాశికి శుభదినాలుగా సూచించబడ్డాయి. ఈ రోజుల్లో కుటుంబంలో శుభకార్యం గురించి సమాచారం వస్తుంది. అవేమిటంటే వివాహం అయి ఉండవచ్చు, గృహప్రవేశం అయి ఉండవచ్చు, లేదా ఒక కొత్త శిశువు జననం కూడా అయి ఉండొచ్చు. మీరు ఆ శుభకార్యంలో ముఖ్య పాత్ర పోషించే అవకాశం కూడా ఉంటుంది. ఈ శుభవార్తను మీ ఇంట్లో ఆనందాలు నింపుతాయి. అలానే తులారాశి యొక్క నక్షత్ర వివరాలు ఏంటో కూడా ఒకసారి మనం చూద్దాం. తులారాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు. వీరి యొక్క స్వభావం శక్తివంతమైన, కళాత్మకంగా ఉంటుంది. అలానే దీని ప్రభావం వల్ల ప్రేమ, ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఇక రెండవ నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. వీరి స్వభావం స్వతంత్రత, విజ్ఞానం. అలానే వీటి ప్రభావం వల్ల కొత్త అవకాశాలు, ప్రయాణాలు అనేవి మీరు చూడవచ్చు. ఇక మూడవది అలానే ఆఖరి నక్షత్రం విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. వీరి యొక్క స్వభావం లక్ష్య సాధన మరియు ధైర్యం. ఈ ప్రభావం వలన శుభకార్యాలు, బంధాలు బలపడడం అనేది మీరు చూడవచ్చును. చిత్తా నక్షత్రం వారు ఈ వారం ప్రేమ సంబంధాల్లో పురోగతి అనేది చూస్తారు. స్వాతి నక్షత్రం వారికి కొత్తగా అవకాశాలు వస్తాయి. విశాఖ నక్షత్రం వారు కుటుంబ శుభకార్యాలలో ముఖ్య పాత్ర అనేది పోషిస్తారు. ఇక ముఖ్యమైన తేదీలు, శుభదినాలు ఏంటో కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఈ తేదీల్లో శుభకార్యాలు ప్రారంభాలు లేదా ప్రయాణాలు చేయడం చాలా మంచిది. అక్టోబర్ 21వ తేదీ శుభదినం. వీటి కొత్త పనులు ప్రారంభించండి. అక్టోబర్ 22 శుభదినం. కుటుంబ శుభకార్యాలకు ఇది ఎంతో మంచి రోజు. అలానే అక్టోబర్ 26వ తేదీ ఇది కూడా శుభదినంగానే చెప్పవచ్చు. ప్రేమ సంబంధాల్లో పురోగతి అనేది మనం ఇప్పుడు చూడవచ్చు. అలానే అక్టోబర్ 27 కూడా శుభదినమే. ఈ తేదీన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది. ఈ తేదీల్లో మీరు పనులు ప్లాన్ చేసుకుంటే ఫలితాలు అనేవి ఎంతో మెరుగ్గా ఉంటాయనే చెప్పవచ్చు. ఇక జ్యోతిష్య సూచనలు అలానే వాటి కోసం పరిహారాలు కూడా చూద్దాం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని తెల్ల పుష్పాలతో పూజించండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం ద్వారా పాత బంధం తిరిగి రావడానికి సహాయపడుతుంది.
పింక్ లేదా వైట్ కలర్ దుస్తులు ధరించండి. ఇవి ధరించడం వలన శుభ ఫలితాలు అనేది పొందగలుగుతారు. అలానే ఈ తేదీలలో మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. గత కొన్ని వారాలుగా తులారాశి వారు మానసికంగా ఒత్తిడిలో ఉన్నట్లయితే అక్టోబర్ చివరి వారం నుండి మీ మనస్సు ప్రశాంతతను అనేది పొందుతుంది. చంద్రగ్రహం మీ 12వ స్థానం నుంచి 1వ స్థానంకి మారడం వల్ల మీరు మంచి పురోగతిని అనేది చూస్తారు అని చెప్పవచ్చు. అలానే ధ్యానం, పూజలు మరియు ఇంకా వేరే వేరేగా మీరు ఏమైనా దానాలు చేయగలిగినట్లయితే అవి కూడా చేస్తే మీరు మానసిక స్థిరతను పొందగలరనే చెప్పవచ్చును. అలానే ప్రేమ సంబంధాల్లో కూడా కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. తులారాశి వారు ప్రేమలో ఉన్నా లేదా కొత్త సంబంధం కోసం ఎదురు చూస్తున్నా ఈ వారం మీకు ఆశలు కలిగిస్తుంది. వీనస్ ప్రభావం వల్ల మీరు ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు లేదా ఉన్న సంబంధం మరింత బలపడుతుంది. మీరు ఓపెన్ మైండెడ్గా ఉండడం వల్ల మనస్పర్ధలు అనేవి తొలగిపోతాయి. అలానే ఆరోగ్య సూచనలు కూడా ఒకసారి మనం చూద్దాం. తులారాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కల్పించవచ్చు. మార్స్ ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, నిద్రలేమి లేదా తలనొప్పులు రావచ్చు. కానీ బృహస్పతి అనుగ్రహం వల్ల మీరు ఆరోగ్యాన్ని మంచిగా చేయగలుగుతారు. తులసి కషాయం వల్ల ఎంతో ఉపశమనం అనేది నడిపిస్తుంది. అలాగే ధ్యానం చేయడం వల్ల కూడా ఎంతో మంచి జరుగుతుందని మనం చెప్పవచ్చును. ఇక మీ జీవితంలో ఇటువంటి బంధం తిరిగి వచ్చిందా లేదా ఏమైనా శుభవార్త అనేది విన్నారా? మీ నక్షత్రం ఏదైనా మీ అనుభవాన్ని కామెంట్స్లో పంచుకోండి. మనం కలిసి ఆనందించుకుందాం. మీ ప్రశ్నలు, అభిప్రాయాలు లేదా కొత్త వీడియో ఐడియాస్ కామెంట్స్ పెట్టండి. మీకోసం ప్రత్యేకంగా చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి, లైక్ చేయండి. అలానే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.